ఆస్కార్ అవార్డ్స్ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. లాస్ ఏంజల్స్ లోని డాల్బీ థియేటర్ లో 97వ ఆస్కార్ అకాడమీ అవార్డుల వేడుక అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు హాలీవుడ్ స్టార్స్, సాంకేతిక నిపుణులు ట్రెండీ లుక్ లో హాజరయ్యారు. ప్రస్తుతం ఆస్కార్ అవార్డులకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆస్కార్ అవార్డుల హోస్ట్ గా అమేలియా డిమోల్టన్బర్గ్ వ్యవహరిస్తున్నారు. ఈ మేరకు బెస్ట్ యానిమేటెడ్ మూవీగా ఫ్లో ఎంపికైంది. అదేవిధంగా ఉత్తమ సహాయ నటుడు కీరన్ కైల్ కల్కిన్, ఉత్తమ స్క్రీన్ ప్లే అనురా, ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే కాన్క్లేవ్ పీటర్, ఉత్తమ సహాయ నటిగా జోయి సల్డానా ఆస్కార్ను అందుకున్నారు.